లోకొస్తున్నాడు.
వాడి తల, కాళ్ళు, చేతులు ఆరు ముక్కలు చేసి నీ ముందు పడేస్తా అన్నా.
ఏంటి సార్, మా ఊర్లోకి పోలీస్ జీపు రావడానికి భయపడుతుంది, మీరు ధైర్యంగా గుడి దగ్గరికే వచ్చేశారు.
ఏముంది, విగ్రహం పగలగొట్టింది మన ఊరి వాళ్ళే అని ఎవరో చెప్పుంటారు, అది నమ్ముచ్చావా?
గుళ్ళోకి తుపాకీ తీసుకెళ్ళకూడదు.
లోపలికి తీసుకెళ్తే పెద్ద దోషం అయిపోతుంది.
అయితే మరి కత్తి తీసుకెళ్ళచ్చా?
కత్తి పడ్డం తెలిస్తే తీసుకెళ్ళండి. రే కత్తివరా. వెనకనే నాలుగు కత్తులు ఇస్తాను రా.
ఏంట్రా? ఏంట్రా ఏంటి?
ఎన్ని కార్లు, బస్సులు, ఆటోలు, కొట్లు అన్నిటినీ ఒక స్టాట్యూకి ధారపోశారు.
ఇక మీద అక్కడ ఏ యాక్సిడెంట్ జరగదు sir.
We are all IPS officers. Behave like that.
Yes sir.
Diya, ఏం చేస్తున్నావు?
డాడీకి వచ్చిన మ్యారేజ్ ఇన్విటేషన్స్ లో విజయవాడ ఇన్విటేషన్స్ ని చూస్తున్నానమ్మా.
ఎందుకు?
నేను పని మీద విజయవాడ వెళ్తున్నాను, దానికి రీజన్ కావాలిగా.
విజయవాడకా? ఎందుకు?
ఒక వారంగా ఆయనకి కాల్ చేస్తున్నాను, ఫోన్ తీయడం లేదు. ఏం ప్రాబ్లమో అర్థం కాలేదు, అందుకే స్ట్రేట్ గా వెళ్ళి చూసొద్దామని.
తమాషాగా ఉందా? మీ నాన్నకి తెలిస్తే?
డాడీ తోటి ఈ పెళ్లి కూతుర్లంతా నా ఫ్రెండ్స్ అని చెప్పి అటెండ్ చేసొస్తానన్న సాకుతో వెళ్ళొస్తాను.
ఐడియా అంతా బానే ఉంది. ఇప్పుడు నేను నా మూడికి అబద్ధం చెప్పాలి.
అయితే నా మొగుడిని నన్ను చూడొద్దంటావా?
సరే, ఓ పంచి, ఇంకో 2 రోజుల్లో మీ నాన్న మలేషియా వెళ్తున్నారు. ఆయన వచ్చేలోగా నువ్వు వెళ్ళొచ్చే.
మామయ్య, రే మామయ్య.
ఏంటి?
నేను ఒక వారం విజయవాడ వెళ్తున్నాను, నువ్వు కూడా నాతో వచ్చేయ్.
నువ్వు విజయవాడకెళ్ళు, విదేశీ యాత్రలకెళ్ళు, నేను రాను.
ఏ?
నువ్వు బందగా ఫ్లైట్ లో ఎగిరిపోతావు. నా మొఖాన జనరల్ టికెట్ పాడేసి ట్రైన్ లో తోసి పాడేస్తారు.
నువ్వు నాతో ఫ్లైట్ లోనేగా వస్తున్నావు.
ఫ్లైట్ లోనా? నా దగ్గర పాస్పోర్టే లేదే, మరి నన్ను ఎలా ఎక్కిస్తారు?
రే లూజు, విజయవాడ వెళ్ళడానికి పాస్పోర్ట్ కావాలని నీతో ఎవడన్నాడు?
ఇదిగో యావద మొహం వాడే, పాస్పోర్ట్ లేకుండా ఎయిర్పోర్ట్ పక్క కూడా రానివరని చెప్పాడు.
Madam, Actually, we are not providing flight ticket for these category people, madam.
Sundaram, what is this?
That's why I told him.
ఎలాగో వచ్చి చావు.
ఏరా, రూపాయిన్నర టై కట్టుకుని పియ్య అన్న పేరుతో మా మామతో ఫ్లైట్ లో నువ్వు వెళ్ళొచ్చు, సొంత నేను వెళ్ళకూడదా?
No, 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 no. Actually, basic rules
నా దగ్గర రూల్స్ గురించి మాట్లాడుతున్నావు. నీ మొఖం ఫ్లైట్ కొంటాను రా. జై హింద్ రా, జై హింద్, జై హింద్,
జై హింద్.
ఏంటన్నా మార్కెట్కి తీసుకొచ్చావు?
అందరూ మిమ్మల్ని చూడాలంటున్నారు. అది కాక ఇది చాలా ముఖ్యమైన చోటు బాబు. మీరు రండి చెప్తానా. కూర్చోండి బాబు. మీ నాన్నగారు ఇక్కడే కూర్చుని ఇడ్లీలు తినేవారు బాబు.
అవునా?
ఇదిగో పాండు, అయ్యగారికి 2 ఇడ్లీలు తీసుకురా. చట్నీ సాంబార్ వద్దు.
చట్నీ సాంబార్ లేకుండా ఎలా తినమంటావన్నా?
నేను చెప్తా కదా. ఇదిగో మీ నాన్నగారు ఇడ్లీలో బీరు పోసుకునే తినేవారు.
ఆయన పరశురామస్వామి, నేను రామస్వామి. మజ్జిగే చాలు.
రేయ్ మజ్జిగ ఇడ్లీ.
తమ్ముడు, ఇడ్లీలో మజ్జిగ పోసుకొని తింటున్నావే, నీదే కులం?
ఏన్నా ఈ కాలంలో కూడా కులం గురించి మాట్లాడుతున్నారా? ఎవరు మారలేదా?
నడి రోడ్లో నుంచి స్టెప్ వేయడం తెలుసు గాని ఫోన్ చేస్తే తీయడం తెలియదు. వెళ్ళమ్మా, వెళ్ళి ఏంటో అడిగిరా.
ఏ సుబ్రహ్మణ్యం, నేను ఎయిర్పోర్ట్ దాకా వెళ్ళొస్తాను, ఏసీ గారు అడిగితే చెప్పు.
15 మందిని హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేసి రిమాండ్ చేశాం సార్.
ఇప్పుడు ఎందుకు ఫోన్ కట్ చేశారు?
అది
ఎందుకు ఫోన్ కట్ చేశారు?
నా కాకి షర్ట్కి మీ నాన్న ఖద్దరు షర్ట్కి పొత్తు కుదరదు. వచ్చేప్పుడు ఢిల్లీ ఎయిర్పోర్ట్లో మీ నాన్నని మీట్ అయ్యాను.
సార్,
నా కూతుర్ని కాపాడావన్న ఒకే కారణంతో నిన్ను వదిలేశాను. నా కూతురికి నువ్వు ఏ విధంగానూ తగినవాడు కాదని ఎప్పుడు గుర్తుంచుకో. ఇప్పుడు ఒక తండ్రిగా మాట్లాడాను, రాజకీయ నాయకుడిగా మాట్లాడించొద్దు.
ఏ తండ్రి తన కూతురు లవ్ చేస్తుందని తెలిసాక అలాగా బాబు, నా కూతురు లవ్ చేస్తున్నావా బాబు, చాలా సంతోషం బాబు, అలాగే తీసుకెళ్ళిపోని చెప్తాడు. మా నాన్న చాలా డీసెంట్ కాబట్టి విషయం తెలిసినా నన్ను ఒక్క మాట అనలేదు.
కొంచెం దిగు.
ఎందుకు?
దిగు చెప్తాను. ఇక్కడి నుంచి ఎయిర్పోర్ట్ 1 కిలోమీటరే, స్ట్రైట్ గా ఊరికెళ్ళిపో.
ఏమండి? ఏయ్ ఏ రామస్వామి, ఏ ఐపీఎస్, రే పోలీస్, నువ్వెవర్రా నన్ను లవ్ చేయొద్దని చెప్పడానికి? నేను నలుగురిని లవ్ చేస్తాను. నువ్వే వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను ఇక్కడి నుంచి కదలను.
దియా, ఏంటమ్మా వచ్చేటప్పుడు జోడీగా వచ్చావు, ఇప్పుడు సోలోగా నుంచున్నావేంటి?
నిజంగా ఆయన లూజ్ లా ఉన్నాడు మావయ్య. ఏవో పిచ్చి పిచ్చి కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేసి వెళ్ళిపోయాడు.
లూజా? అతను షర్ట్ చాలా టైట్ గా వేసుకున్నాడే.
షర్టే టైట్ గా ఉంది కానీ మనిషి నీలా లూజ్ లా ఉన్నాడు.
పరువు తీస్తుంది. సరే అదంతా ఓకే, ముందు నువ్వు కారు ఎక్కు.
నేను రాను మావయ్య.
రమ్మంటున్నానుగా.
వచ్చి నన్ను తీసుకెళ్లేంత వరకు నేను
రాడు, ముందు నువ్వు కారు ఎక్కు.
వీడు చూస్తుంటే పెద్ద కిడ్నాపర్ లా కనిపిస్తున్నాడు.
నా మాట విను, కారు ఎక్కుతావా?
అంతే.
ఇటు రారా.
హలో,
ఏంట్రా అమ్మాయిని చేపట్టుకోలేవుతున్నావు?
ఆ కాలు అయితే కింద పడద్దని చేయి పట్టుకుని లాగుతున్నాను.
ఒంటరిగా ఉన్న ఆడపిల్లని అల్లరి పెడుతున్నావు, ఎవడరా నువ్వు?
మావయ్య.
నన్ను పట్టుకొని మావయ్య అంటావా?
మంత్రి బామర్దిని లెప్ప మీద కొడతావా?
పోలీసులే కొడతావా?
నిన్ను చూస్తే మాలిష్ చేసేవాళ్ళ ఉన్నావురా.
ఈ ఏరియాలో నిన్ను మళ్ళీ చూశారా?
మళ్ళీ చూడాలా?
హలో, బ్లూ క్రాసా? హైవేలో ఒక గజ్జి కుక్క దెబ్బలతో పడుంది, వచ్చి తీసుకెళ్తారా?
నాశనం అయిపోతావురా.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ మా మావయ్య ఉండాలి, చూసారా?
నేనేనమ్మా నీ మావయ్యనే.
ఏంటి మావయ్య, ఎందుకు షర్ట్ చించుకుని ఇలా మారువేషంలో?
అయ్యో,
రక్తం వస్తుంది, ఎవరైనా కొట్టారా?
ఆ వెధవ నన్ను కొట్టిన బాధ కంటే నువ్వేమీ తెలియనట్టు నటిస్తున్నావే, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను.
సరే సరే, వచ్చి కార్తీ.
నా వల్ల బండి తీయడం కుదరదా?
Welcome sir.
Nice meeting you.
నమస్తే జీ.
హలో.
గుజరాత్లో ఏ ఊరు? సూరత్ నుంచి వస్తున్నాం. ఎవరి డబ్బు?
స్టేట్ ఫైనాన్స్ మినిస్టర్ తక్కడదాస్కి అమౌంట్.
డీటెయిల్స్ బోలియే.
మంత్రి ఖతార్లో 13,000 కోట్లకి పెట్రోలియం కంపెనీ కొంటున్నారట. అందులో 6,500 వైటు, 6,500 బ్లాక్. బ్లాక్ అమౌంట్ని అమెరికన్ డాలర్స్గా మార్చి గుజరాత్లో ఇచ్చేస్తారు. రాజస్థాన్ దాటి పాకిస్తాన్ బార్డర్లో మనం హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఎన్ని రోజులుంది? అమెరికన్ డాలర్స్గా కన్వర్ట్ చేయాలి. 1 మంత్ పడుతుంది. 100 crores advance.
Chennai, Mumbai, Colombo ఏ ఏజెంట్ దగ్గరైనా మార్చుకోవచ్చు.
80 crores కొలంబోలో మార్చుకుంటాను, 20 crores గుజరాత్లో తీసుకుంటాను.
Thank you for accepting the deal.
శుక్రియా.
రే, 2 రోజుల్లో గుజరాత్కి వెళ్ళి ఆ 20 crores collect చేసుకుని గుజరాత్ నుంచి పాకిస్తాన్ దాకా అందరు ఆఫీసర్స్కి సెటిల్ చేసి పెట్టు. మధ్యలో ఎవడైనా వచ్చి ఎర్ర వేసాడనుకో, నేను వచ్చి చూసుకుంటా.
ఏమిటండి వచ్చి రాగానే ఇలా దిగులుగా కూర్చున్నారు? ఈ సమయంలో కాలరెగరేసుకుని కూర్చోవద్దు. ఇన్నాళ్ళు అంటే అజ్ఞాతవాసంలో ఉన్నారు. ఇప్పుడు మీ గౌరవం రెట్టింపైంది కదా. మీ మనవడు విజయవాడిని అదరగొట్టి పడేస్తున్నాడు. సాక్షాత్తు వాళ్ళ తండ్రి గారికి తగ్గ కొడుకు. ఇంకా ఒక మెట్టు పైనే ఉన్నాడు అనుకోండి.
యా.
రావణ భిక్షు ఇంటికి నలుగురు హిందీ వాళ్ళు వచ్చారు. అరగంట మాట్లాడి వెళ్ళిపోయారు.
ఇన్స్పెక్టర్ రమేష్ ని ఫాలో అవ్వమని చెప్పు.
Okay sir. Sir, airport నుంచి రమేష్ మాట్లాడుతున్నాడు.
సార్, వాళ్ళు 3:30 ఫ్లైట్ కి హైదరాబాద్ మీదుగా అహ్మదాబాద్ వెళ్తున్నారు.
ఎక్కడి నుంచి వచ్చారు?
మార్నింగ్ ఫ్లైట్ కి అహ్మదాబాద్ నుంచి హైదరాబాద్ వచ్చి అక్కడి నుంచి గన్నవరం వచ్చారు సార్.
ఓకే. జయరాజ్ రావణ భిక్షుకి ఏ నంబర్స్ నుంచి కాల్స్ వస్తున్నాయి, ఎవరెవరితో మాట్లాడుతున్నాడో ట్రేస్ చేయడం మొదలెట్టండి.
సార్, Okay sir.
చెప్పు బాబు.
రావణ భిక్షు ఎడం కనుబొమ్మ కింద ఉన్న గాయం వాడి బాబు విగ్రహం పెట్టినప్పుడు తీసిన ఫోటోలో లేదు. ఆ రోజు నుంచి కరెక్ట్గా 12 రోజు ఒక ఫంక్షన్ అటెండ్ అయ్యాడు. ఆ ఫోటోలో ఉంది. హనుమాన్ జంక్షన్ లో ఉన్న అన్ని హాస్పిటల్స్ చెక్ చేయండి. వాడు ట్రీట్మెంట్ తీసుకున్నాడని తెలియాలి.
సార్ చెప్పండి సార్.
సంఘటన జరిగిన రోజున రావణ భిక్షు కార్లు హనుమాన్ జంక్షన్ నుండి రాజమండ్రికి వెళ్లే రూట్ లో ఉన్న ఫారెస్ట్ చెక్ పోస్ట్ క్రాస్ చేసేయడానికి రికార్డ్స్ ఏమైనా ఉన్నాయేమో చూడండి.
Okay sir.
అన్నయ్య ఫోన్ చేశాడు. ఆ పోలీసుడిని ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. వాడు ఏ ఊరికి వెళ్ళినా సరే అక్కడే మనుషుల్ని పెట్టి లేపేస్తాం. మన మీద ఏ కేసు రాదు. 4 రోజుల్లో వాడు చస్తాడు తమ్ముడు, అంతే.
విజయవాడ పోలీస్ అనే ఒక యాప్ క్రియేట్ చేశాం. సిటీలో ఎక్కడ ప్రాబ్లం జరిగినా ఈ యాప్ ని క్లిక్ చేసిన సెకండ్ కల్లా మన కంట్రోల్ రూమ్ కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. వచ్చిన నెక్స్ట్ 3 minutes కల్లా మనం అక్కడ ఉంటాం.
3 నిమిషాల్లో మనం ఎలా వెళ్ళగలం సార్?
ఒక బటన్ క్లిక్ చేస్తే 5 నిమిషాల్లో ఓలా, ఊబర్, క్యాబ్, ఆటోని వచ్చి వాళ్తున్నప్పుడు 3 నిమిషాలు మనం వెళ్ళామా?
Sorry sir.
Sir, మీకు ఫ్యాక్స్ వచ్చింది సార్.
ఏంటి విషయం?
మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేశారు సార్.
ఈ ఊరికి?
రాజమండ్రి.
మావయ్య, మావయ్య, వాడి ట్రాన్స్ఫర్ ని క్యాన్సిల్ చేశారు. వాడికి ఇక్కడే 5 ఏళ్లు పర్మనెంట్ పోస్టింగ్ ఇచ్చారు.
ఏమంటున్నారు?
ఏం వాగుతున్నాడన్నా వీడు?
తెలీదు తెలీదు రమణ. దేవేంద్ర, కమిషనర్ ఫోన్ చేయి.
Sorry sir, it's an order from DGP.
డీజీపీయా?
Sir అది మరి Sir, it's order from the chief secretary sir.
ఏంటయ్యా నీళ్లు నములుతున్నావు? Chief సెక్రటరీయా?
It's an order from the governor sir, I cannot change it.
గవర్నరా?
Governor కి ఆ పోలీసుడికి ఏంటి సంబంధం?
దీని గురించి ఎక్కువగా మాట్లాడకపోవడం మంచిది.
నా రికమెండేషన్ తో వేసిన ఆర్డర్ని క్యాన్సిల్ చేసే ధైర్యం ఎవరికుంది? చీఫ్ మినిస్టర్ గా లేదంటే ప్రైమ్ మినిస్టర్ గా?
అంతకు మించి you really want to know?
అవును.
The first citizen of India, the honourable president.
ప్రెసిడెంటా?
ప్రెసిడెంటా?
Parashuram కొడుక్కి హానరబుల్ ప్రెసిడెంట్ ఏంటో సంబంధం?
ఈ రోజు అటో ఇటో తేలిపోవాలి. ఎక్కువ అలా చివరి దాకా ఎక్కకి జంప్ చేసేయ్.
జంప్ ఎందుకు చేయాలి?
మీ నాన్న పార్టీలు జంప్ చేసేగా మంత్రి అయ్యాడు. అయ్యో, అలాగే నువ్వు కూడా జంప్ చేసి ఇంటికి కోడలు అవ్వని చెప్తున్నాను.
అలా అంటావా?
మరి ఇంకెలాగా? పో. గొర్రె గొర్రె రమ్మంటే బిర్యానీ రాదు, బర్రె బర్రె ఇమ్మంటే పాలు ఇవ్వదా. వెళ్ళు.
చెప్పండి.
హనుమాన్ జంక్షన్ ఉమా నర్సింగ్ హోమ్ లో నువ్వు చెప్పినట్టుగానే రావణ భిక్షు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు రికార్డు ఉంది బాబు.
ఒక జిరాక్స్ తీసుకోండి.
అమ్మా, ఈ అన్యాయాన్ని అడగడానికి ఎవ్వరూ లేరా? మా ఇంటి మానం పోయింది, మర్యాద పోయింది, పరువు పోయింది, ప్రతిష్ట పోయింది, ఇంకా ఏం పోయింది? కరెంటు పోయింది.
నీకొచ్చిన ప్రాబ్లం ఏంట్రా?
ఇంట్లో ఉంచుకున్న మా అక్క కూతుర్ని బయటికి పంపు.
ఏంటి వాగుతున్నావు?
దియా దియా బయటికి రామ్మా.
మావయ్య
వచ్చేయమ్మా బయటికి. ఇలా చేసేవేంటమ్మా?
సారీ మామయ్య, నేను 12 గంటల లోపలే వచ్చి కుటుంబ గౌరవం కాపాడదాం అనుకున్నా, కానీ ఈయన రాత్రి ఇక్కడే పడుకుని ఉదయాన్నే దీపం వెలిగించి వెళ్ళ.
అసహ్యంగా మాట్లాడుతున్నావు. ఇన్నేళ్ల తర్వాత పరువుగా ఈ ఊళ్ళోకి వచ్చావు, దాన్ని చెడగొడతావా? మర్యాదగా దీన్ని ఢిల్లీకి తీసుకుపో.
మా నాన్న తప్పుగా మాట్లాడితే నన్నేం చేయమంటారు? సంబంధమే లేని కారణాలు చెప్పి నన్ను అవాయిడ్ చేస్తే నేను వెళ్తున్నాను.
అమ్మా ఆగమ్మా, ఇక్కడ జరిగేదంతా నాటకం అని తెలుస్తోంది, కానీ ఆ అమ్మాయి మనసు మాత్రం నిజంరా.
రామస్వామి, నువ్వు ఎవరికీ భయపడేవాడివి కాదు. ఆ అవసరమూ నీకు లేదు. నీ మనసులో ఏ సంకోచం ఉన్నా దాన్ని తీసి పక్కన పెట్టు.
ఇంకేమీ ఆలోచించకు, సరే అని చెప్పి సంతోషంగా పంపించు.
సరే.
సంఘటన జరిగిన చోట తెగిపడి ఉన్న రావణ భిక్షు డాలర్ సార్.
హనుమాన్ జంక్షన్ లో ఉన్న ఒక సిన్సియర్ ఆఫీసర్ ద్వారా దొరికింది సార్.
మామయ్య, నువ్వు కార్ పార్క్ చేసి త్వరగా వచ్చి.
నువ్వే నీ అబ్బను పిలిచిన పెళ్లికి ఓసిగా వెళ్తున్నావు, ఇందులో నేను ఒకటి ఊపుకుంటూ నీ వెనకాల రావాలా? అదే నీ చేతిలో ఉందిగా పూల చీపురు, దాన్ని ఆ పిల్ల చేతిలో పెట్టి మెట్టినింటికి వెళ్ళాక బాగా ఓడవమని దీవించిరా.
లూజు.
మీ అమ్మాయిగా?
మీ అక్క.
అయ్యో, నా అక్క కూతురా. పో.
నమస్కారం.
రండి రండి, మీరు ఢిల్లీ నుంచే కదా వస్తున్నారు?
సార్,
ఈ ఎవిడెన్స్ తో వాడిని ఈజీగా అరెస్ట్ చేయొచ్చు కదా.
అయ్యా అయ్యా రండయ్యా, చాలా సంతోషం అయ్యా. మీరు ఈ పెళ్లికి రావడం మాకు చాలా.